నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సరే, ఏపీ ఫైబర్ నెట్ కి సంబంధించి ఉద్యోగులు పెరిగారు, అలానే సబ్స్క్రైబర్లు తగ్గారు అని చెప్పేసి మనం వింటున్నాం. అయితే జీవీ రెడ్డి గారు నిన్న నాలుగు వందల పది మందిని తొలగించారు. అయితే వైసీపీ వాళ్ళ వాదన ఏంటంటే చిన్న ఉద్యోగుల పొట్ట కొట్టారు, మీ ప్రతాపం ఉద్యోగుల మీద, అది కూడా చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తారా, ఇది కక్షపూరితమైన చర్య అంటూ కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు వాస్తవంగా ఏదైనా ఒక ప్రభుత్వ రంగ సంస్థ, ఒక కార్పొరేషను, ఇంకేదైనా ఒక కంపెనీయో, ఆ కంపెనీలో ఒక నియామకం జరగాలి అని అంటే, ఆఖరికి ఇప్పుడు మీ ఛానల్లో ఒక యాంకర్ గానో ఒక కెమెరామెన్ గానో ఒక నియామకం జరగాలి అని అంటే ఒక డ్యూ ప్రాసెస్ ఉంటుంది.
అవును.
మా దగ్గర రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పని వీళ్ళు ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి, లేదు అని అంటే తెలిసిన సర్కిల్స్లో చెప్పాలి. ఆ చెప్పిన సందర్భంలో ఆ ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళు వీళ్ళని అప్రోచ్ అవ్వాలి. నా రెజ్యూమ్ ఇది, నేను ఇది చదువుకున్నా, నాకు ఇంత ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఉంది, నేను ఇప్పుడు ఇక్కడ ఇంత డ్రా శాలరీ డ్రా చేస్తున్నా, మీ దగ్గర నాకు ఇంత శాలరీ ఇస్తే నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పని మన డీటెయిల్స్ ఇస్తాం. ఆ డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి పది మంది వస్తే దాంట్లో వాళ్ళకు అనుకూలమైన ప్రొఫైల్స్ వాళ్ళకు నాలుగైదు షార్ట్ లిస్ట్ చేసుకొని ఆ నలుగురు ఐదుని పిలిచి ఇంటర్వ్యూ చేసి ఒకళ్ళనో ఇద్దరినో ఫైనల్ చేస్తారు అక్కడ ఉన్న రిక్వైర్మెంట్ ప్రకారం.
అవును.
ఏ సంస్థ అయినా సరే ఆఖరికి ఒక కారు డ్రైవర్గా నియామకం జరగాలన్నా జరిగే ప్రొసీజర్ ఇది.
అవును.
అయితే ఇక్కడ ఏపీ ఫైబర్ నెట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ, కంపెనీస్ యాక్ట్ ద్వారా రిజిస్ట్రేషన్ జరిగిన ఒక కార్పొరేషన్.
అవును.
ఇది Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ. ఆ కంపెనీ ఎస్టాబ్లిష్ అయినప్పుడు ఆ కంపెనీని నూట ఎనిమిది మంది సిబ్బందితోటి ఆ కంపెనీ నిర్వహణ జరుగుతూ ఉండేది. ఒక నెలకి నలభై లక్షల రూపాయల శాలరీ బిల్ వస్తుండేది. ఆ రోజున ఆ ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ద్వారా పది లక్షల కేబుల్ కనెక్టివిటీ సాధించారు. అంటే పది లక్షల మంది వినియోగదారుల్ని సాధించారు. నూట ఎనిమిది మంది సిబ్బంది పది లక్షల కనెక్టివిటీ సాధించారు. ఆ రోజు ప్రభుత్వం ఆ కార్పొరేషన్ పెట్టిన లక్ష్యం ఏంటి? నూట నలభై తొమ్మిది రూపాయలకి ప్రతి గృహస్థుడికి landline phone, internet connection, cable T V, ఈ మూడు ఫెసిలిటీస్ అందాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ సౌజన్యంతో ఈ కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ అయింది.
అంటే ఇక్కడ నూట నలభై తొమ్మిది రూపాయలకి మూడు సర్వీసెస్, నూట ఎనిమిది మంది సిబ్బంది, నెలకు నలభై లక్షల రూపాయల శాలరీ బిల్లుతో పది లక్షల కనెక్టివిటీ సాధించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. సహజంగా ఏ సంస్థ అయినా సరే దాని ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టైజ్ పెరిగే కొంది కూడా ఆ సంస్థ ద్వారా అందే సర్వీసెస్ ప్రాతిపదిక మీద కనెక్టివిటీ పెరగాల్సి ఉంటుంది. అంటే మెరుగైన సర్వీసెస్ ఇస్తుంటే కనెక్టివిటీ పెరగాలి. కనెక్టివిటీ తగ్గుతుంది అని అంటే ఒకసారి ఆ మేనేజ్మెంట్ పునరాలోచన చేసుకోవాలి కదా. ఇప్పుడు ఇవాళ వ్యాపార ప్రపంచం, కస్టమర్కి బయట ఓపెన్ మార్కెట్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయి. కేబుల్ కనెక్షన్ తీసుకోవాలి అన్నా, ఇంటర్నెట్ తీసుకోవాలి అన్నా మనకు ఒక సామెత ఉంది. వెనకటి రోజుల్లో కొన్ని కులాల్లో పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి ఓలి అని ఇచ్చేవాళ్ళు. సహజంగా ఏంటి, వెనకటి రోజుల్లో ఉన్న సాంప్రదాయం కట్నం ఇవ్వాలి.
అవును,
అమ్మాయి కట్నం ఇస్తే కానీ అబ్బాయి వచ్చేవాడు కాదు. కొన్ని కులాల్లో పెళ్లి చేసుకునే అమ్మాయికే ఎదురు కట్నంలాగా ఓలి అని ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఓలి తక్కువ అని చెప్పని ఒక కళ్ళు కనిపించిన అమ్మాయిని చేసుకొని వస్తే కుండలన్నీ పగలగొట్టిందంట. అంటే కొంచెం ముతక చెప్పేవాళ్ళు, కానీ నేను కొంచెం పాలిష్డ్గా చెప్తున్నా. అంటే ఇక్కడ అర్థం ఏంటి, నీ సర్వీసెస్ బాగాలేనప్పుడు నువ్వు నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇచ్చినా నీ కనెక్షన్ పొందటానికి ఇష్టపడరు. వాళ్ళకి చౌక వస్తుంది కదా అని చెప్పని నూట నలభై తొమ్మిది రూపాయలకి నీ సర్వీస్ కనెక్షన్ పెట్టుకొని నీది పూర్ సర్వీస్ అయినప్పుడు వాళ్ళ టైము, వాళ్ళ రిసోర్సెస్, వాళ్ళ ఎనర్జీ వాళ్ళు ఎందుకు వేస్ట్ చేసుకుంటారు? ఇంకొక వంద రెండు వందలు అదనమైనా సరే మెరుగైన సర్వీస్ ఎవరిస్తే వాళ్ళ కనెక్షన్ పొందుతారు. ఇక్కడ జరిగిందేంటి, నువ్వు ఇస్తున్న సర్వీసు చాలా అధ్వానపు సర్వీసు, నీ పెర్ఫార్మెన్స్ కస్టమర్ని ఆకట్టుకునే విధంగా లేదు కాబట్టి పది లక్షలు ఉన్న కనెక్టివిటీ ఐదు లక్షలకు వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో. అంటే పనితీరు పరంగా వీళ్ళు సగం స్టేజ్లో నిలబడ్డారు. పది లక్షల కనెక్టివిటీని పెంచాల్సిన దగ్గర ఐదు లక్షలకు పడిపోయారు. పైగా ఏం చేశారు, నూట నలభై తొమ్మిది రూపాయలతో ఆ రోజు సర్వైవ్ అయితే వీళ్ళు దాన్ని మూడు వందల రూపాయలు చేశారు. ప్రజల మీద అదనపు భారము మోపారు, కానీ మెరుగైన సర్వీస్ ఇవ్వలేదు. నువ్వు మెరుగైన సర్వీస్ ఇస్తే నీ కనెక్ట్ కనెక్టివిటీ ఎందుకు లూజ్ అవుతావు?
అవును,
కస్టమర్కి నీతో నీ సర్వీస్ పట్ల కన్విన్స్ అయితే నీ నుంచి దూరం కాడు. నిన్ను వద్దు అనుకుంటున్నాడంటే You are not up to standard, అందుకని దూరం అవుతున్నారు.
ఉమ్.
ఇది ఒక అంశం.
ఉమ్.
ఇంకొక అంశం ఏం చేశారు, ఇందాక మనం ముందులోనే మాట్లాడుకున్నాం కదా, నూట ఎనిమిది మంది సిబ్బంది ఉండాలి, దాన్ని పదమూడు వందల అరవై మందికి పెంచారు.
అవును. అవును.
మరి పదమూడు వందల అరవై మందికి పెరిగారు, మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అవుద్దని చెప్పని మంది పెరిగారు.
ఉమ్.
క్వాలిటీ దగ్గరకు వచ్చేటప్పటికి, కనెక్టివిటీ దగ్గరకు వచ్చేటప్పటికి పలచన అయిపోయింది.
అవును.
నీకు సిబ్బంది పెరిగే కొంది నీ సర్వీస్ నాణ్యత పెరగాలి, నీ కనెక్టివిటీ పెరగాలి, పనితీరు మెరుగుపడాలి, సంస్థ అభివృద్ధి చెందాలి కదా.
ఉమ్.
సిబ్బందినేమో పది రెట్లు పైన పెంచారు.
ఉమ్.
శాలరీ బిల్లు నలభై లక్షల రూపాయలు అప్పుడుంటే ఇప్పుడు నాలుగు కోట్లకు పెరిగింది.
ఉమ్.
మరి ఏంటి ప్రయోజనం కార్పొరేషన్కి?
ఉమ్.
సరే, నాలుగు కోట్ల మందిని నాలుగు కోట్ల రూపాయలు శాలరీ బిల్లు ఇస్తున్నారు, పదమూడు వందల అరవై మందిని అపాయింట్ చేసుకున్నారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఎలా జరిగినాయి ఈ నియామకాలు?
ఉమ్.
అది కదా ఇక్కడ ఇంపార్టెంట్.
అవును.
ఈ నియామక ప్రక్రియ ఇందాక మనం మాట్లాడుకున్న ఈ డ్యూ ప్రాసెస్ అసలు ఫాలో కాల.
ఓకే.
ఏపీ ఫైబర్ నెట్లో ఇన్ని పోస్టులు వేకెన్సీ ఉంది, మేము ఈ వేకెన్సీస్ ఫిల్ చేయాలి అనుకుంటున్నామని చెప్పని ప్రభుత్వ రంగ కార్పొరేషన్ కాబట్టి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
ఉమ్.
నిరుద్యోగ యువత వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ని మెన్షన్ చేస్తూ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు.
ఉమ్.
ఓ స్క్రీనింగ్ రాత పరీక్ష పెడతారా, వాళ్ళని మౌఖిక ఇంటర్వ్యూలు పెడతారా, లేదు ఇంకేదైనా వాళ్ళని ముందు కొద్ది రోజుల పాటు ట్రైనీస్గా తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ ప్రక్రియ ఏమైనా చేస్తారా?
ఉమ్.
ఏదో ఒక ప్రొసీజర్ అయితే ఫాలో కావాలి కదా.
అవును.
అసలు ఈ ప్రొసీజర్ ఎక్కడా ఫాలో కాల.
ఉమ్.
ఎవడో ఎమ్మెల్యే అతను ఒక వాట్సాప్ మెసేజ్ పెడతాడు, ఇంకెవరో విజయసాయిరెడ్డి ఒక వాట్సాప్ మెసేజ్ పెడతాడు, మా వాళ్ళు వస్తున్నారు చేర్చుకోండి, వాళ్ళు వస్తారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళొక అపాయింట్మెంట్ ప్రొసీజరు ఫాలో కాలేదు, ఒక అపాయింట్మెంట్ లెటరు ఉండదు.
ఉమ్.
వీళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని ప్రతి నెల శాలరీ మాత్రం ముద్రశుద్ధికి పంపిస్తూ ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు మీ ఛానల్కి మార్నింగ్ ఏ టైంకి మీరు లాగిన్ అవ్వాలి, ఏ టైంకి మళ్ళీ ఎగ్జిట్ అవ్వాలనేది ఒక రూల్ ఉంటుందిగా.
ఉమ్. ఉంది సార్.
ఎన్ని గంటలు ఇక్కడ పనిచేయాలి, మీరు ఎవరెవరికి ఏ ఏ విధులు అప్పచెప్తే ఆ విధులు మీరు ప్రాపర్గా, ఇక్కడేం మీ చుట్ట మీరు ఎవరికి చుట్టాలు కాదు, మీ సర్వీసెస్ వాళ్ళకి అవసరం, వాళ్ళ దగ్గర జాబ్ మీకు అవసరం.
ఆ. ఉమ్. అవును. అవును. అవును.
ఇది ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్లో జరగాలి.
ఉమ్.
మీరు పని చేయాలి, వాళ్ళు జీతం ఇవ్వాలి.
అవును.
మీరు పని చేయకుండా మీరు ఇంటి దగ్గర కూర్చుంటే వీళ్ళు జీతం ఇస్తారా? కానీ అక్కడ ఇచ్చారు.
ఉమ్.
ఎమ్మెల్యే గారి ఇళ్లలో డ్రైవర్గా, ఎమ్మెల్యే గారి ఇంట్లో వంట మనుషులుగా ఉన్నాళ్ళు ఇక్కడ ఏపీ ఫైబర్ నెట్ నుంచి జీతాలు తీసుకున్నారు. అసలు ఆ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ ప్రొసీజరు ఫాలో కాల, వాళ్ళు అసలు ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించడానికి వీల్లేని వ్యక్తులకి ఐదు సంవత్సరాల పాటు జీతం ఇచ్చేశారు. మరి ఇప్పుడు వాళ్ళని ఉద్యోగులుగా కొనసాగించాలా? ఎక్కడో ఏ నాయకుడి ఇంట్లోనో పనిచేసే వాళ్ళకి ఇక్కడ జీతాలు ఇవ్వాలా? ఖచ్చితంగా జరిగింది ఒక నేరపూరిత చర్య. ప్రజలు కట్టిన పన్ను డబ్బుని ఇష్టారీతిన పంచిపెట్టారు, వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకి దోచిపెట్టారు. ఈ విధాన నిర్ణయాలు తీసుకున్న వాళ్ళని, అమలు చేసిన వాళ్ళని కేసులు పెట్టి గల్లాపుచ్చుకొని లాక్కెళ్ళి లోపల పారేయాలి. ఈ జరిగిన ప్రతి రూపాయి దుర్వినియోగాన్ని అనా పైసలతోటి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వసూలు చేయాలి. నిన్న ప్రస్తుత చైర్మన్ జీవీ రెడ్డి గారి ద్వారా ఆ ప్రాసెసే బిగిన్ చేశారు.
ఓకే.
వెరిఫై చేస్తే డ్యూ ప్రాసెస్ ఫాలో కాకుండా ఉద్యోగులుగా చలామణి అవుతూ జీతాలు పొందుతున్న వాళ్ళు నాలుగు వందల పది మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళని తొలగిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు.
అవును.
ఆయన నిన్న చెప్పడం జరిగింది, మీరు దీని మీద ఇంకా కెలికితే మీ అందరి మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయాల్సి వస్తుంది, మీ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఆ జీతాల వసూలుకు కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్యాయంగా మీరు డబ్బు తీసుకున్నారు.
అవును.
చిన్న ఉద్యోగ పెద్ద ఉద్యోగ అనేది సమ సమస్య కాదు ఇక్కడ. పని చేయకుండా జీతం తీసుకున్నావు, ఎంత చెట్టుకు అంత గాలి.
అవును.
పెద్దాడు పెద్ద అమౌంట్ దొబ్బితే చిన్నాళ్ళు చిన్న అమౌంట్ దొబ్బేశారు. అందరూ కలగలిచి రెండు వేల నూట అరవై కోట్ల రూపాయల నష్టంలోకి వాళ్ళ ఏపీ ఫైబర్ నెట్ని దిగజార్చారు. తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇప్పటికీ వెండర్స్ అండ్ సప్లయర్స్కి బకాయిలు ఉన్నాయి. పన్నెండు వందల అరవై కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ ఉంది దాని మీద. అంటే దానికి ఉన్న ఆదాయమా పది లక్షల కనెక్టివిటీ నుంచి ఐదు లక్షలకు పడిపోయింది. దాని మీద వచ్చే రెవెన్యూలో నుంచేమో ఈ రకంగా గాది కింద పందికొక్కుల్లాగా ఎవరికి దొరికింది వాళ్ళు దోచేసుకొని తినేశారు. ఇవాళ ఈ రెండు వేల నూట అరవై కోట్లు ఎవరికి పే చేయాలి? ప్రభుత్వ కార్పొరేషన్ కదా, అంతిమంగా ప్రభుత్వం కదా. ప్రభుత్వం అంటే Chandrababu నాయుడు గారు నచ్చుకుద్దుతారా? ప్రజలు కట్టిన పన్నుల డబ్బే.
అవును.
రేపు అంతిమంగా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మోయాలి.
అవును.
అటువంటప్పుడు వాళ్ళ పొట్టగొట్టారు ఇట్లాంటి సానుభూతి మాటలు మాట్లాడే వాళ్ళు ఎవడైనా సరే, వాళ్ళను సమర్థించుతూ స్టేట్మెంట్ ఇచ్చేవాడు ఎవడైనా సరే మొట్టమొదట ఓహో ఈ కుట్రలో ఈ దోపిడీలో నువ్వు కూడా భాగస్వామ్యమేనా అని చెప్పని పిలుచుకొచ్చి లోపల వేయాలి వీళ్ళతో పాటుగా. ఇంకా దీన్ని తెగేదాకా లాగితే ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఇంకా క్రిటికల్గా ఉంటాయి.
జరిగింది తప్పు, ఆ తప్పు నిర్ధారణ జరిగింది, ఒక దోపిడీ ఎక్స్పోజ్ అయింది. మూసు కూర్చుంటే వాళ్ళకే గౌరవంగా ఉంటుంది. కాదు అని అంటే ఖచ్చితంగా ఈ విషయంలో ఇంకా లోతైన విచారణ జరగటం ఖాయం. ఇంకా అసలు సిసలు బాధ్యులు ఇప్పటికే ఆ ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు, లీగల్ నోటీస్ ఇచ్చారు. ఆ రోజు చైర్మన్ గా పనిచేసిన గౌతమ్ రెడ్డి ఇప్పటికే ఒక అత్యాయతనం కేసులో పరారీలో ఉన్నాడు.
అవును.
వీళ్ళందరూ జవాబుదారులే. అంతిమంగా ప్రభుత్వాధినేతగా జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యుడే.
Okay, right. Thank you so much sir.